Hello friends, welcome to Vigna channel. ఈరోజు మనం బెల్లం బూరెలు ఎలా చేసుకోవాలో దాని క్వాంటిటీస్ ఏంటో చెప్తానండి. ముందుగా మినపప్పు ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యం తీసుకొని 4-5 సార్లు కడుక్కొని 6 to 7 hours నానబెట్టుకొని ఇలా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్నాక అందులోని కొంచెం బెల్లం, చిన్న దాంతో మైదా, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి. మనం బాగా బీట్ చేసుకొని మన ఫింగర్ని చక్కగా నీట్గా పెడితే అది లేయర్లా మనకి తెలిసిపోతుందండి. పెట్టి తీయగానే అంత బాగా బీట్ చేసుకోవాలి. ఈలోగా నేను ఒక 300 గ్రామ్స్ శనగపప్పు తీసుకున్నాను. దాన్ని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి ఉడకబెట్టుకున్నానండి. చూడండి, అలా మన చేత్తో అనగానే ఉడకాలి శనగపప్పు. అలా ఉడకబెట్టుకొని నీళ్ళు వార్చుకొని చల్లారబెట్టుకున్నాను. దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నానండి. చక్కగాన పౌడర్లాగా అయిపోతుంది. కొంచెం అక్కడక్కడ బద్దలా ఉంచుకుని పౌడర్లా చేసుకోవాలి. దీనికి ఒక 400 గ్రామ్స్ బెల్లం పడుతుందండి. 300 గ్రామ్స్ శనగపప్పు అయితే 400 గ్రామ్స్ బెల్లం, యాలకులు ఒక 9 తీసుకున్నాను. గింజలు తీసి గుండ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ 400 గ్రామ్స్ బెల్లంలోని చితగ్గొట్టుకొని కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని పాకం పెట్టుకోవాలండి. ఈ పాకంలోనే ఈ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని దగ్గర పాకం అయ్యాక ఈ మన పౌడర్ చేసుకున్నది ఉంటుంది కదండి శనగపప్పు, అది కూడా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టాలండి ఈ ప్రాసెస్. చక్కగా బాగా కలుపుకుంటూ కొంచెం నెయ్యి వేసుకున్నానండి నేను. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఉండలు లేకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి ఈ టైంలోని. ఇంకా పాకం ఎలాగో మనం ముందుగా మరగబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా కలుపుకొని చక్కగా ఉండలు చుట్టుకున్నానండి. అన్నీ కూడా నీట్గా ఉండలు చుట్టుకొని పక్కన కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకొని చక్కగా హీట్ అయినంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఆయిల్ వెయిట్ బాగా మరిగింది అన్నాక మళ్ళీ పిండి ఒకసారి తీసుకొని లమ్స్ బాగా నీట్గా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకొని చెక్ చేసుకొని ఈ ఉండలన్నీ కూడా అందులో ఒక ట్రిప్కి ఒక 6 or 7 అలా వేసుకొని చక్కగా బూరెల్లా వేసుకోవాలండి. ఈ స్టఫింగ్ ఉండల్ని అందులో ముంచి చక్కగా ఆయిల్లో జాగ్రత్తగా వేసుకోవాలండి. ఆయిల్ బాగా మరగాలండి వేసేటప్పుడు మాత్రం. చూడండి వేయగానే ఎలా మరుగుతున్నాయో. ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత చక్కగా జాగ్రత్తగా మనం గరిటతో తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమేనండి. అయిపోయండి బూరెలు. ఇంతే, నేను చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వేసేటప్పుడు పిండి మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. గరిటతో తీసుకొని చక్కగా పక్కకు పెట్టుకోండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా బూరెలు బాగా వచ్చాయి కదండి. మాకైతే చాలా బాగా వచ్చాయి. మీకు కూడా బాగానే వస్తాయని అనుకుంటున్నానండి నేను.
మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, మా అబ్బాయి కూడా తింటున్నాడు, వాడికి బాగా నచ్చిందంట. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you for the watching.